అంటే ఇప్పుడు ఇది ఎంత వేయాలి ఇంజన్ ఆయిల్ దీనికి?
700 ml sir.
750 ml.
700, 700.
700 వేయాలి. ఇది 1 లీటర్దేమో.
లీటర్ సార్ అది.
కొంచెం చూసుకొని పోయాలా?
ఏ సార్?
700 ml ఎట్లా తెలుస్తే మనకు ఆ లైన్స్?
ఇక్కడ మనకి ఎయిర్ ఫిల్టర్లో కొంచెం పట్టాలా?
ఆహా, అంటే ఎయిర్ ఫిల్టర్లో కూడా పోయాలా ఇది?
ఎయిర్ ఫిల్టర్ కూడా
ఓకే
చూడండి, వచ్చిందా?
ఓకే ఓకే. అంటే అట్లా బయటికి కనిపించాలి అన్నట్టు. ఓకే.
ఎక్కువ పోయకూడదు.
ఫిల్టర్దా?
Air filter
Air filter. అంటే ఎయిర్ ఫిల్టర్లో కూడా ఇంజన్ ఆయిల్ పోయాలా?
2040 పోసుకోండి.
ఇప్పుడు అది 2040నా?
సార్.
ఓకే. ఎట్లా ఉంటుందా ఎయిర్ ఫిల్టర్? దీనికి ఫిల్టర్ ఉంటుందా ఇక్కడ?
ఇక్కడ వస్తుంది సార్.
ఓకే, ఇది ఫిల్టర్. అంటే దీన్ని తీసి క్లీన్ చేస్తుండాలి మేము
ఇబ్బంది మామూలుగా అయితే ఎక్కువ సేపు వాడారనుకోండి డస్ట్
మామూలుగా డస్ట్ పడితే. అదే డస్ట్ పడితే తీసి క్లీన్. ఇట్లా ఎంత మినిమం ఒక 300 ml వేయాలా?
100 ml పోసుకోవాలి
100 ml. Okay.
వస్తుంది.
అంటే ఎన్ని అవర్స్కి మార్చాలి ఇది కూడా?
ఏ మన నల్లగైతే మార్చండి సార్, అంతే. నల్ల బ్లాక్ కలర్ వచ్చింది అనుకోండి మార్చేయండి.
బ్లాక్ కలర్. ఇంజన్ ఆయిల్ ఎన్ని గంటలకు? 20 అవర్సా?
20 నుంచి 25 గంటలు.
20 నుంచి 25 గంటలకు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయాలి. ఓకే.
అది కూడా 2040నే పోసుకోవాలి.
2040 ఇంజన్ ఆయిల్ అంటే కంపెనీ ఏదైనా పర్వాలేదా?
లేదు కానీ
అది దొరుకుతాయా మరి తాండూరులో మరి?
మార్చుకుంటారు సార్.
ఇది పెట్రోల్ ట్యాంక్
సార్
ఎంత? 3 litre capacity.
3 పడుతుంది సార్.
మామూలుగా మనం రన్నింగ్ చేస్తేనే పెట్రోల్ ఉంచాలి, లేదంటే కార్బొరేటర్ క్లీన్ చేసుకోవాలి.
ఏం అవసరం లేదు పెట్రోల్ వంటికి ఏం అవసరం లేదు సార్.
మామూలుగా అంటారు కదా కార్బొరేటర్ ఖరాబ్ అవుతుంది అంటారు కదా రన్నింగ్ చేయకపోతే. ఇది గేర్ ఆయిల్.
ఇది 140 సార్. 90 గేర్ ఆయిల్,
ఇది ఎంత ఏమంటారు?
90 గేర్ ఆయిల్ అంటాం.
90 gear oil. Okay. అంటే ఇప్పుడు అదే అది ఎంత పోయాలి?
ఇది 2 పడుతుంది సార్. దగ్గర దగ్గర 1.8, 1.8.
1.8. ఓహో, ఓకే. ఇది ఎన్ని అవర్స్కి మార్చాలి?
60 నుంచి 70-80 గంటలకు మార్చినా ఏం కాదు సార్. ఇది మినిమం 60కి నల్లగా అవుతుంది.
అంటే మినిమం 60 అనుకోండి, ఇక 60 గంటలకు 1.8 ml మార్చుకోవాలి.
వాడేదాన్ని బట్టి సార్.
ఆహా,
తక్కువ వాడుతూ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఖరాబ్ కాదు.
ఓకే.
అంటే గేర్ ఆయిలే.
ఎక్కువ వాడే వాళ్ళకి కొంచెం తొందరగా పోతుంది, తొందరగా మార్చాలి.
ఓకే ఓకే, అంటే గేర్ ఆయిలే ఎక్కువ పడుతుంది అన్నట్టు.
లేదు మరి అంతే కదా సార్, ఇది అత్తమాట చేంజ్ అయ్యింది కదా సార్. సైలెన్సర్ సార్
సైలెన్సరా ఇది? ఓకే, నేను ఫస్ట్ ఇదే అనుకున్నాను.
రన్నింగ్లో వాడద్దు, ముట్టుకోవద్దు, కాలుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ
ఆ! ఆ!
మీరు ఒక చోట పెట్టి 2 గంటలు స్టార్ట్ చేసుకుని అలా పెట్టి ఉంచాలి.
కానీ ఫోను చేస్తే ఫోను
అంటే 2 అవర్స్ ఇప్పుడు నేను పోయిందాడే స్టార్ట్ చేసి పెట్టాలి, దాన్నే కూలింగ్ అంటారా?
స్టార్ట్ చేసి 2-3 గంటలు పెట్టుకుంటే machine జల్దీ ఖరాబ్ కాదు.
Okay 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 okay.
మరి మేము సామాన్లు తెచ్చాం కదా!
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసి ఒక 2 అవర్స్ పెట్టాలి.
పైసలు కట్టాలి కదండీ.
2 గంటలు లేదా 3,
ఓకే, అయితే నేను ఇక పెట్రోల్ 3 లీటర్ పోసి పెట్టుకోవాలి.
2 లీటర్లు పోయండి, పోసి స్టార్ట్ చేసి ఒక పక్కన పెట్టండి.
ఎప్పుడొస్తారు మరి? ఆ! మరి తెచ్చుకోండి అయితే. నేను మీకు ఎప్పుడూ చేయను అనను. కానీ మీరు ఫోన్ చేస్తే మాకు సమాధానం చెప్తే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. అదే. అదే. ఆ! ఆ! అలాగే. ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా.
ఏమైంది?
మిషన్తో ఇవి ఫ్రీ వస్తాయి.
6000 అయితే 3000 ఇచ్చేయండి.
ఈ మిషన్తో ఫ్రీ కదా ఇవన్నీ, ఇవి మిషన్తోనే వస్తాయి కదా దీంతో.
ఏ సార్? అవును సార్.
ఇక్కడ ఇది స్టార్ట్ కదా,
ఏ సార్?
స్టార్టా?
చౌకు,
ఒక్క నిమిషం. అంటే ఇది ఇక్కడ పెట్టాలనా ఫస్ట్?
చౌక్ అవసరం అయితే ఇలా ఉంటుంది.
అంటే ఓకే, అలా ఉంటుంది.
ఇది ఇలా వేసుకొని స్టార్ట్ చేయాలి.
ఓకే, స్టార్ట్ చేయాలి ఇక్కడ అని స్టార్ట్ చేయాలా?
ఒకవేళ స్టార్ట్ కాకపోతే
స్టార్ట్ కాకపోతే అంటే అక్కడ అనుకొని స్టార్ట్ చేయాలి.
ఇది ఇలాగే ఉంటుంది సార్. అది
అంటే స్టార్టింగ్ వండుకోం ఇట్లా ఉంటుందా? ఇట్లా
మామూలు అప్పుడు రన్నింగ్లో ఇలాగే ఉంటుంది.
రన్నింగ్లో ఇట్లా ఉంటుంది.
ఒకవేళ స్టార్ట్ కాకపోతే ఇలా వేసుకుని స్టార్ట్ అయినాక మళ్ళీ ఇలా వేసుకుంటాం.
ఆహా, మళ్ళీ స్టార్ట్ అయినాక అక్కడ అనుకోవాలి.
అవును సార్.
ఇది
అది ఫ్యూయల్ సప్లై ఎప్పుడు అటే ఉండాలి, ఎప్పుడు అటే ఉండాలి.
అటే ఉంటుంది కంప్లీట్గా.
ఇటు ఉందనుకోండి పెట్రోల్ సప్లై కాదు,
ఓకే ఓకే ఓకే. అంటే ఇది ఆఫ్ అవుతుంది పెట్రోల్, అక్కడ ఉంటే పెట్రోల్ ఆన్ అన్నట్లు.
పెట్రోల్ ఆఫ్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు మనకు బైకుకు ఉన్నట్లు, ఇక బైకుకు ఉన్నట్లు ఇది ఆన్ ఉంటుంది పెట్రోల్.
సార్. అవును సార్.
ఓకే. ఇది మనకు గేరా? ఇది ముందుకోవడానికా?
అవును సార్.
ఖాళీ బండి సార్ చూడండి, ఒకటిలోకి వెళ్ళండి.
ఇదేమో ఒకటికి వెళ్తే స్లో.
స్లో గేర్ వేసి తర్వాత ఇది పట్టుకోండి.
ఓకే, ఇది స్లో. ఓకే, ఇది గేర్ ఫస్ట్ గేర్ వేయాలనా? ఫస్ట్ గేర్ వేసి ఇది ఏమంటారు దీన్ని?
ఫస్ట్ దీన్ని క్లచ్ అంటాం.
ఇది క్లచ్. ఓకే, గేర్ వేసినాక క్లచ్.
గేర్ వేసినా కానీ క్లచ్.
ఓకే, ఇది సెకండా?
మీరు జీరోలో ఉందా? మీరు క్లచ్ పట్టుకుని లాభం ఉండదు,
క్లచ్ పట్టుకొని
క్లచ్ పట్టుకుని లాభం ఉండదు,
క్లచ్ వెళ్ళొద్దు,
వెళ్ళదు. ఇది గేర్లు వేసినా కానీ క్లచ్ పట్టుకోవాలి.
క్లచ్ పట్టుకోవాలి. Okay okay okay. First gear ఖచ్చితంగా వేయాలి. గేర్ వేసినాకనే క్లచ్ పట్టుకోవాలి, అంతవరకు పట్టుకోవద్దు. ఇది సెకండా?
ఇది సెకండ్ జర స్పీడ్.
అంటే స్పీడ్ పెంచుకోవాలంటే సెకండ్, స్పీడ్ ఎక్కువ అవుతుంది సెకండ్. ఇప్పుడు వెనకకు వచ్చింది సెకండ్ మొత్తం.
ఏ సార్
ఇప్పుడు ఇక్కడ లాస్ట్ వరకు వచ్చింది సెకండ్, మిడిల్ ఏమో న్యూట్రల్, ఇది న్యూట్రల్, ముందుకేమో ఫస్ట్.
అంతే. మిడిల్ ఉంటే న్యూట్రల్. మీరు ఎటు ఇటు జరుగుతున్నప్పుడు
అవును, న్యూట్రల్ ఉందా లేదా తెలిసిపోతుంది.
న్యూట్రల్ ఉంటేనే తిరుగుద్ది, లేకపోతే తిరగదు.
ఓకే, తిరగదు. ఓకే, మరి ఇది
రివర్స్ వెనక్కి రానికి.
రివర్స్. ఓకే,
రివర్స్ చేస్తున్నప్పుడు ఇక్కడ జీరోలోనే ఉండాలి.
జీరోలోనే ఉండాలి. అంటే రివర్స్ చేసేటప్పుడు ఓకే, అంటే రివర్స్ అన్నప్పుడు న్యూట్రల్లో పెట్టుకోవాలి, పెట్టుకొని ఇది పట్టుకోవాలి.
గేర్లు ఉన్నప్పుడు రివర్స్ చేయకూడదు. చూడండి, జీరో రివర్స్.
అవును, reverse. Okay okay, zero and reverse. Okay, అప్పుడు ఇది పట్టేసుకుంటే ఆటోమేటిక్.
ఇదిగోండి చూడండి, ఏందా
ఓకే, అవును, లాక్ పడుతుంది ఇక.
ఇప్పుడే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు
అప్పుడు క్లచ్ పట్టుకోవాలి.
వెనక్కి.
ఇది వేసినాకనే క్లచ్ స్టార్ట్ చేయాలి.
సార్ ఇదే కాదు, ఇదేనా అంతే. ముందు ఇది అప్లై చేయాలి, తర్వాత అప్లై చేయాలి.
ఫస్ట్ ఇది అదే ఫస్ట్ ఇవి ఆపరేటింగ్ చేసినాకనే అది ముట్టాలి, లేదంటే వెళ్ళిపోతుంది.
లేదు రాదు, పని కాదు.
ఓకే,
కొంత ఎక్కువ పోతుంది.
అంటే ఇప్పుడు సపోజ్ ఇది పెడితే పైకి పెడితే లోపలికి పోతుందా, కిందికి పెడితే లోపలికి?
టైంతో ఉంది కాబట్టి తెలియదు సార్ మీకు.
మామూలుగా మీరు ఇప్పుడు సపోజ్ ఈడ పెట్టినామనుకో, ఇది
సార్ 1 2 3 మ్యాక్సిమం 3 వేసుకోండి.
మూడు మూడులా. ఓకే, అంటే కిందికే.
1 2 3. మన భూమి మెత్తగా ఉందనుకోండి, అప్పుడు 1లో కానీ 2లో కానీ వేసుకోండి.
ఓకే ఓకే, భూమి గట్టిగా ఉంటేనేమో మూడులా.
భూమి గట్టిగా ఉందనుకోండి 3లో వేసుకొని కింద కిందకు ఇలా వేసుకోండి,
ఓకే, మరీ పూర కిందికి పెడితే ఇంకా లోతు పోతుందా?
అంతే. అంతకన్నా ఎక్కువ పని కాదు.
అంటే కిందికి పెడతాక లోతుకి ఎక్కువ వెళ్ళిపోతుందేమో.
లోతు వెళ్ళిపోతే మీకు పని చేస్తారు, ఒకటి మిస్ అవుతుంది.
అంటే పైకి పెడితే లోతు తక్కువ పోతుంది.
1 2 3 అనుకోండి, మీకు కలుపుకోదు,
అంటే ఈ బ్లేడ్, ఓకే, బ్లేడు ఉల్టా పల్టా కూడా వేయొద్దు.
వేయద్దు, తెలుసు మీకు.
మరి ఎట్లా తెలియాలి మనకు బ్లేడు? ఓకే, అంటే ఇప్పుడు దానికి ఫిట్ చేసేటప్పుడు తెలుస్తుందేమో ఉల్టా పల్టా అనేది.
తెలుసు. ఇది తీసేయాలి,
రన్నింగ్లో.
ఇది తీసేయాలి,
ఓకే, అంటే మొత్తం రన్నింగ్లో ఇది తీసేయాలా?
తీసేసి పైకి వేసుకోవాలి.
రన్నింగ్లో అంటే మామూలుగా పొలంలో పోయినప్పుడా ఇది మొత్తం ఇది తీసేయాలా, జస్ట్ ఇది ఒకటేనా?
అవును సార్.
ఓకే ఓకే, అంటే ఈ విధంగా తీసి పెట్టుకోవాలి.
అది బ్లేడ్ తిరుగుతుంది కదా,
బ్లేడ్ తిరిగేటప్పుడు ఇది పైకి అనుకోవాలి.
అది భూమిలోకి
ఓకే.
అది ఇంటికాడ ఉందనుకోండి.
దిగి బ్లేడ్ పైకి లేపుద్ది, భూమిలోకి దింపదు.
ఓహో, లేపి కొట్టేస్తుంది పైకి.
దాన్ని ఎప్పుడైతే లేపారో బ్లేడ్ భూమిలో దిగుతాయి.
ఓకే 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 ఓకే.
అట్లాగా
ఇప్పుడు ఇది పెట్టేది బ్లేడ్ అయితే ఏంటదో రైట్ రైట్కు ఉంటుంది, లెఫ్ట్ లెఫ్ట్కు ఉంటుంది అంటుందా?
అవును సార్.
ఇప్పుడు మనం
లెఫ్ట్ రైట్ ఉల్టా ఉల్టా అయిందంటే మీకు కలుపుకోదు.
నేను అనేది
ఇది భూమిని దున్నేదా?
భూమి దున్నేది ఇలాగా,
ఓకే, ఇది దున్నుతుంది భూమిని. ఓకే
ఇది ఇలా దున్నుద్ది.
ఓకే,
ఆ బ్లేడ్లు ఎలా తిరుగుతున్నాయి, ఇలా తిరుగుతున్నాయి భూమిలో.
అవును అవును.
మీరు ఉల్టా పల్టా వేసారు ఒక మాట, ఇదేమైంది పైకి లేచింది,
ఓకే, రైట్ రైట్, ఉల్టా అవుతుంది అన్నట్లా.
ఉల్టా అయింది.
ఓకే
ఇదేమైంది పైకి చూపిస్తుంది. ఇది భూమి ఏం చూపడాలి,
ఓకే, ఇప్పుడు భూమిలోకి ఉండాలంటే ఈ ఉన్నది ఈ మార్కింగ్ ఇది ఉండాలనా, ఇది లోపలికి ఉండాలి ఇది.
అది మార్కులు ఉండాలి, లోపలికి ఉండాలి.
ఓకే, ఇది ఇప్పుడు పైకి అయిపోయింది.
ఇలా దున్నుద్ది కదా,
అవును, అంటే ఇది కూడా అట్లే ఉంది కదా ఇక్కడ.
ఇది ఎలా దున్నుద్దండి అలాగే.
అవునవును.
అయితే ఇది ఎక్కడిదంటే
ఇప్పుడు మళ్ళీ ఉల్టా మలపండి. అయితే ఇప్పుడు ఈ మార్కింగ్ ఏదైతే ఉందో ఇది ఇట్లా కిందికి వెళ్ళిపోవాలి.
అలాగే
ఓకే, తీసుకోవాలి ఏబి అని
ఆ సైడ్ ఏమో ఏ,
అవతలది ఏ. ఓకే, అంటే మనము ఇక్కడ పొజిషన్ పడ్డది ఏ అని రాసుకోవాలి.
ఇది ఇవతల సైడ్ కదా, ఇలా
ఓకే, ఇప్పుడు ఇది యువతలకు వస్తా, యువతలకు వస్తా.
ఇలా వస్తుంది, ఇవతలకు వస్తుంది.
ఇప్పుడు యువతలకి అంటే ఇది బి.
అది ఏ, ఇది బి, బి
ఓకే, యువతలది బి అంటే ఇది రైట్ సైడ్, మనం నిలబడ్డ రైట్.
రైట్ సైడ్,
ఏ అనేది ఏమో left side.
Left side అట్లాగే.
Okay,
ఇది కదా భూమి ఇలా దున్నుద్ది.
అవును,
మీరు ఇలాగ వేసారు,
ఇట్లా వేస్తే అంటే భూమి దున్నదు, అంటే పైకి అవుతుంది.
దున్నదు, పైకి అయిపోయింది.
ఇదైతే ఏదో మార్కింగ్ ఉందో అటు ఇటు ఉండాలి.
అట్టాగ అలా అలా ఉండాలి.
ఇట్లా తిప్పండి, ఇట్లా ఉండాలి. ఈ పొజిషన్లో ఉంటే తిప్పుతుంది. ఇది కూడా మనం ఉల్టా పల్టా అయినా కూడా ప్రాబ్లమే.
భూమి దున్నదు,
ఆ పొజిషన్ కరెక్ట్ పెట్టినా కూడా ఇది ఉల్టా అయినా కూడా దున్నదు, దున్నది అన్నట్లు.
మిషన్ పనిచేస్తుంది, భూమి దున్నదు, అంతే. స్లిప్ అవుతాయి.
అంటే దున్నినప్పుడు ఇవి టైట్ చేస్తుండాలి.
ఇలా టైట్ చేసుకోండి.
ఓకే, ఒక పాన ఆల్రెడీ టూల్ కిట్ ఉంది కాబట్టి దానికి డైలీ మనము వాడినప్పుడు టైట్ చేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా స్లిప్ అవుతాయి.
అదే బ్లేడ్ తొందరగా అనేది ఇరిగిపోతాయి.
మనం ఏమనుకుంటామంటే కొద్దిగానే కదా అదే ఉండదు అనుకుంటాం, అదే పెద్ద తగులుతుంది.
అంటే టైట్ చేసుకుంటే లైఫ్ ఎక్కువ ఇస్తుంది.
అవి మళ్ళీ ముఖాన్ని తగులుతాయి, పడిపోతాయి,
మొక్కలకు కూడా తగులుతాయి మనకు. టైట్ చేయడం వలన లైఫ్ కూడా ఎక్కువ ఇస్తుంది జర.
లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇదేమో లైట్ది, ఇదేమో ఆన్ ఆఫ్.
ఇది లైట్దా? ఓకే, ఇది అంటే ఇంజన్ ఆన్ ఆఫ్, ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది ఇంజన్.
అలాగా
ఇప్పుడు ఇది ఆన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి.
స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ అయినప్పుడు ఇదేమో లైటింగ్.
ఇది లైట్ది.
లైట్ మీరు తీసేయండి సార్, అది అవసరం
ఓకే, ఇది ఆన్, ఇది ఆఫ్.
మిషన్ ఆగుతలేదని ఇది నొక్కున్నారనుకో ఆగదు, ఇది
లేదు.
అర్థమైంది.
చూసుకోండి అంతే, లైట్కి అంతే.
అంటే ఇది ఓన్లీ లైట్, ఇక్కడ ఉన్న మనకి ఏదైతే ఆ లైట్ ఉందో ఆ లైట్ది. ఓకే, ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకోవాలి లైట్.
అయిపోయింది. ఆటో ఆయన పిలవాలా?
అంటే వీటి పళ్ళు కూడా పైకి రావాలన్నట్లు. ఇవి పైకి వచ్చేటట్లు.
ఈ పదును ఎప్పుడు కూడా భూమిలో చూపడాలి,
అదే అంటే మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా ఇవి ఇక్కడ రావాలి బయటికి.
రావాలి.